జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయకుమారాచార్యులు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కర్కాటక రాశి వారికి గురించి తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారికి ఇప్పుడు అష్టమ శని నడుస్తూ ఉంది. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు కర్కాటకంలో ఉంటే వారిది కర్కాటక రాశి అని చెప్పి చెప్పుకుంటాం. కర్కాటక రాశి అవుతుంది చెప్పుకుంటాం. కర్కాటక రాశి వారికి గోచార శని కర్కాటకం నుంచి అష్టమమైనటువంటి కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. దీన్ని అష్టమ శని అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీరికి అష్టమ శని జరుగుతోందని చెప్పవచ్చు. దీని ప్రభావం వలన ముఖ్యముగా ఏ పనులు కాకపోవడము లేదా ఆలస్యం అవ్వడము జరుగుతుంది. లేనిపోని నిందలు మీద పడటం కూడా జరుగుతుంది. కుంభము కాలపురుషుని భాగమైనందున పిక్కల్లో ఇబ్బంది చాలా ఉంటుంది. పిక్కల వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంది. లేనిపోని ప్రమాదాలు జరగడం మరియు ఆటంకాలు జరగడము, చికాకు, కోపము పెరగడం ఇవన్నీ కూడా ఈ కుంభరాశిలో ఇమిడి ఉంటుంది. దీనికి సులభమైనటువంటి పద్ధతి లోపల కొన్ని పరిహారాలు చేసుకుంటే శని వల్ల బాధలు తొలగిపోతాయి, శని వల్ల బాధలు తగ్గిపోతాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి లేదా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళి మీ గోత్రము, మీ పేరు చెప్పుకొని 3 ప్రదక్షిణాలు చేయాలి. చేసుకోవటం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణము చేసుకున్నను, అలాగే ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శని బాధలన్నీ కూడా ఉపశమనమవుతాయి. శని వల్ల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కోతులకు ఆహారం పెట్టుట కూడా ఒక పరిహారమే. కానీ కోతులకు ఆహారం పెట్టేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని పెట్టాలి. శనివారం జొన్న రొట్టెలు లేదా జొన్న అన్నము ప్రాంతానుసారంగా, ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతానుసారంగా రొట్టెలైనా కానీ అన్నమైనా కానీ ప్రాంతానుసారంగా చేసుకొని ఆంజనేయ స్వామి లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయములో అక్కడ ఉండేటువంటి ముష్టి వాళ్ళు ఉంటారు కదండి, ఆ ముష్టి వాళ్ళల్లో పెద్దవాళ్ళైనా సరే, ముసలి వాళ్ళైనా సరే, చిన్న పిల్లలైనా సరే వాళ్ళకు ఇచ్చి వారు తినగలిగినంత ఇవ్వాలి. ఏదో 1 2 ఇచ్చి సరిపోతుందిలే అనుకోవద్దు. వాళ్ళు ఎంతైతే తింటారో అంత తినగలిగినంత ఇచ్చి తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి, లేదంటే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. అలాగే ముఖ్యంగా ఆడవాళ్ళైతే శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. అలాగే గోవిందనామాలు లేదా అష్టోత్తర శతనామాలు చేసుకొని వడపప్పు పానకము స్వామికి నివేదనగా ఇచ్చి తీర్థప్రసాదం స్వీకరించి శని వల్ల వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. శని వల్ల బాధలన్నీ కూడా తొలగుతాయి. అలాగే ఐదవతనం ఆడవాళ్లకు ఐదవతనం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆడవారైనా మగవారైనా కానీ కాలభైరవాష్టకం చదవడం రాకపోతే వినడం ద్వారా శని బాధలన్నీ కూడా తగ్గిపోతాయి. వృద్ధాశ్రమంలో ఆహారము వల్ల మరియు వృద్ధులకు పెద్దవాళ్లకు సేవ చేయడం వల్ల కూడా ఈ శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. కావున ఇలాంటి బాధలు శని వల్ల కలిగేటువంటి బాధలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ ప్రమాదాల నుంచి, ఈ బాధల నుంచి ఉపశమనం కలగాలి అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు ఈ కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా ఈ పరిహారాలు చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. 100% వరకు శని బాధలు తొలగిపోతాయి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం.